నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ భారమైన నాన్న. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడలా, ఇలా చెయ్యకు, ఊపిరాడక నేను చచ్చిపోతాను, తలుపు తెరవండి, ఈ చీకట్లో నాకు భయంగా ఉంది అంటూ జయకృష్ణ గారు గదిలోపల నుంచి వేడుకుంటున్నారు. జయకృష్ణ గారు కిటికీ దగ్గర నిలబడి చేతులు జోడించి అటుగా వెళుతున్న అందరితో మాట్లాడుతున్నారు. ఎవరైనా దయచేసి నాకు సహాయం చేయండి అంటూ కొడుకులని రక్షించమని పిలుస్తున్నారు. ఎవ్వరైనా జయకృష్ణ గారిని అలా చూస్తే వారి గుండె పగిలిపోతుంది. కానీ ఆయన సొంత కొడుకు కోడళ్ల గుండె మాత్రం బండరాయి కన్నా హీనంగా తయారయ్యింది. అయితే కోడళ్లను ఎదిరించే ధైర్యం కొడుకులెవ్వరికీ లేదు. అలాగని తండ్రి మీద ప్రేమ కానీ జాలి కానీ కూడా లేవు. ఒకరోజు కోడలు ప్రియ సంజయ్తో, ఈ ముసలాయన గురించి ఏదో ఒకటి ఆలోచించండి, ఆ ముసలావిడ చచ్చిపోయింది, ఈ ముసలాయన్ని మనకు వదిలిపెట్టేసింది అంటూ ప్రియ భర్తను అడగగానే సంజయ్, అవును, ఇప్పుడు ఆయన ఖర్చులు నాకు కూడా భారంగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం ఏం చేయగలం అనగానే ప్రియ, ఆయన్ని రోజంతా మనం ఎలా చూసుకోవాలి? మీకు తెలుసు, ఇంట్లో ఏదైనా పార్టీ ఉన్నప్పుడు, ఫంక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు, ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఆయనతో చాలా ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళెవ్వరూ చూడకుండా ఆయన్ని గదిలో బంధిస్తే ఇలా తలుపులు బాదుతూనే ఉంటున్నారు అంది. సాయంత్రం సంజయ్, విజయ్ రాగానే ప్రియ, మీ నాన్నగారిని మేమే చూడాలా, ఇంక మేం చూడలేము అంది. ఆ మాటలకు తోటి కోడలు సుధ కూడా, పెద్ద కొడుకు కోడలే పట్టించుకోనప్పుడు ఆయన్ని చూసుకోవాల్సిన కర్మ మాకేంటి, నేను కూడా చూడను అని కరాఖండిగా చెప్పేసింది. కానీ సంజయ్ పెళ్ళప్పుడు ప్రియతో చెప్పాడు, మా అమ్మా నాన్నలు మనతోనే ఉంటారు, ఇప్పుడు వాళ్ళను చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని. కానీ అప్పటికి జయకృష్ణ గారి భార్య బ్రతికే ఉండటంతో వాళ్ళ పనులు వాళ్లే చూసుకునేవారు. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా పార్వతి గారే చూసేవారు. అందువల్ల ప్రియకి ఎప్పుడూ వాళ్ళు భారంగా అనిపించలేదు. అత్తగారు చనిపోయాక ప్రియ మామగారిని భారంగా భావించడం మొదలుపెట్టింది. అప్పుడు కూడా సంజయ్ తనతో, మా నాన్నగారు వృద్ధాప్యంలో ఉన్నారు, ఆయన్ని పూర్తిగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే అని చెప్పాడు. కానీ ఇప్పుడు భార్య మాటలు వింటుంటే అతనికి తండ్రి బరువుగా అనిపించడం మొదలుపెట్టాడు.
రోజంతా తండ్రి తన మందుల కోసం అడుగుతూనే ఉంటాడు. ఎన్నోసార్లు అడిగించుకుని మరెన్నోసార్లు చీదరించుకుని అప్పుడు కానీ ఆయనకు మందులు తీసుకురారు కొడుకులు. వాళ్ళు షాపింగ్లని, సినిమాలకని, షికార్లకి, రెస్టారెంట్లకి ఇష్టం వచ్చినట్టు డబ్బు ఖర్చు చేస్తారు. కానీ తండ్రికి ఏదైనా తీసుకురావాలంటే మాత్రం సంజయ్, విజయ్ ఖర్చుల గురించి ఆలోచించుకుంటూ తండ్రికి ఖర్చు పెట్టే ప్రతి రూపాయి అనవసరపు ఖర్చు అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. తండ్రిని ఎలా వదిలించుకోవాలో తెలియక అన్నదమ్ములిద్దరూ అయోమయంలో పడ్డారు. జయకృష్ణ గారి భార్య మరణించి 2 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఆయన కొడుకుల రంగులు కూడా మారాయి. జయకృష్ణ గారు ఒకప్పుడు పెద్ద వ్యాపారవేత్త. ఆయన తన భార్యని కానీ కొడుకులను కానీ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రతి అవసరాన్ని తీరుస్తూ ఉండేవారు. భార్యకి బిడ్డలకి ఏ లోటు లేకుండా చూసుకునేవారు. కొడుకులకు పెళ్ళిళ్ళై కోడళ్ళొచ్చాక కూడా జయకృష్ణ గారిని ఎంతో గౌరవంగా చూసేవారు. ఒకప్పుడు ఆ ఇంట్లో జయకృష్ణ గారు ఇంకా పార్వతి గారుల మాట అంటే కొడుకులకి కోడళ్ళకి వేదవాక్కు. ఏ పరిస్థితుల్లోనూ తల్లిదండ్రుల మాటలని కొడుకులు కానీ కోడళ్ళు కానీ జవదాటేవారు కాదు. కోడళ్ళు కూడా అత్తగారి మాటకు ఎంతో విలువిచ్చేవారు. కానీ రోజులన్నీ ఒకేలా ఉంటే దాన్ని జీవితం అని ఎందుకంటారు? కాలక్రమంలో ఆయన వ్యాపారం ఆయన చేతుల్లోంచి కొడుకుల చేతుల్లోకి జారిపోయింది. కొడుకులు వ్యాపారంలో దిగిన వెంటనే కొడుకుల పనితీరు నచ్చక చాలామంది ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారు. కొడుకుల ప్రవర్తనల వల్ల, నిర్లక్ష్యాల వల్ల వ్యాపారంలో నష్టాలు రావడం మొదలయ్యాయి. కానీ వ్యాపార పనులు యథావిధిగా సాగుతున్నాయి. వ్యాపారం నష్టాల్లోకి దిగిపోతున్న కొడుకులిద్దరిలో ఏ ఒక్కరూ జయకృష్ణ గారి సలహా తీసుకోలేదు. కనీసం ఆయన్ని ఆఫీసుకు కూడా రానివ్వలేదు. ఎందుకంటే జయకృష్ణ గారు మళ్ళీ తిరిగి ఆఫీసుకు వస్తే కొడుకులిద్దరి ఆటలు సాగవని వాళ్లకు బాగా తెలుసు. అందుకే తండ్రిని ఆఫీస్కి రానివ్వకుండా ఇంటికే పరిమితం చేశారు. అకస్మాత్తుగా పార్వతి గారు మరణించడంతో జయకృష్ణ గారికి ఆఫీస్ వ్యవహారాలు చూడాలని కానీ ఆఫీస్కి వెళ్ళాలని కానీ మనసు రాలేదు. ఆయన నిరంతరం పార్వతి గారి జ్ఞాపకాలతోనే బాధపడుతూ ఉండేవారు. ఇక బిజినెస్ మీదకి ఆయన దృష్టి మళ్ళలేదు కూడా. అప్పటి నుంచి ఇంట్లోనే ఉండి జయకృష్ణ గారు ఒంటరిగా జీవించడం ప్రారంభించారు. ఆయన వృద్ధాప్యం వల్ల అనారోగ్యానికి గురయ్యాడు. ఆయనకి మందులు తేవడం కూడా ఇప్పుడు కొడుకులకు భారంగా మారింది. అంతేకాకుండా కోడళ్ళిద్దరూ ఆయనకు భోజనం పెట్టడం భారంగా భావిస్తున్నారు. ఒకప్పుడు పులిలా బ్రతికిన మనిషి ఇప్పుడు కనీసం 3 పూటలా తిండి కూడా లేకుండా ఆకలితో అలమటిస్తున్నారు. ఒకప్పుడు మామగారి ఎదురుగా నిలబడి కనీసం తలెత్తి కూడా మాట్లాడలేని కోడళ్ళు ఇప్పుడు ఆయన్ని నోటికొచ్చినట్టు తిడుతున్నారు.
ఒకరోజు పెద్ద కోడలు ప్రియ తన మామగారితో, మీరు ఎప్పుడూ రోజంతా మంచం మీదే పడుకుని ఉంటారు, ఇలా అయితే మిమ్మల్ని చూసుకోవడం మాకు చాలా కష్టం. మీరు ఇంట్లో ఏదైనా పని చేస్తే మీకు భోజనం పెట్టడానికి కుదురుతుంది, లేదంటే నేను పెట్టను అని చెప్పింది. అప్పుడు జయకృష్ణ గారు, ఈ వయసులో నేనేం పనులు చేయగలనమ్మా అన్నారు. అప్పుడు ప్రియ, తినడానికి వయసు అడ్డం రాదు కానీ పనులకు మాత్రం వయసు అడ్డం వస్తుందా? తేరగా కూర్చుని తినడానికి సిగ్గులేదా అంది ప్రియ. ఆ మాటలకి జయకృష్ణ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు జయకృష్ణ గారు, నేను నా కొడుకుల్ని పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేశాను. నాకు కాస్త భోజనం పెట్టడానికి ఇప్పుడు మీకు భారం అయ్యిందా? ఇప్పటి వరకు నేను ఎంత సంపాదించాను? రోజు 3 పూట్ల తిండి తినే హక్కు కూడా నాకు లేదా? మీరు ఇంట్లో పార్టీ ఏర్పాటు చేస్తే దానికి ఎంత ఖర్చు అవుతుంది? కానీ దాని గురించి ఎవ్వరూ లెక్క చెయ్యరు. కన్న తండ్రికి తిండి పెట్టడానికి, మందులు తీసుకురావడానికి అయ్యే ఖర్చులు మాత్రం లెక్కలు వేస్తూ ఉంటారు. కొడుకుల్ని కని పెంచేటప్పుడు, చదివించేటప్పుడు తల్లిదండ్రులు ఎప్పుడూ వాళ్ళ ఖర్చులు లెక్కలు వేసుకోరు. కానీ పిల్లలు మాత్రం తల్లిదండ్రుల విషయానికి వచ్చేసరికి ఇలా ఎలా తయారవుతున్నారో నాకు అర్థం కావడం లేదు అనగానే ఆ మాటలకి ప్రియా ఇంకా సుధా షాక్ అయ్యారు. కోపంగా జయకృష్ణ గారిని మంచం మీద నుంచి కిందకి తోశారు. కోడళ్ళిద్దరూ జయకృష్ణ గారి మాటలకి కోపంతో ఆయన కొట్టడం మొదలుపెట్టారు. జయకృష్ణ గారు నొప్పితో ఏడుస్తూ కోడళ్ళిద్దరినీ వేడుకుంటున్నారు. అలా దాదాపుగా ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. జయకృష్ణ గారు ఏదైనా విషయంలో నోరెత్తితే కోడళ్ళిద్దరూ నిర్దాక్షిణ్యంగా ఆయన్ను కొట్టేవారు, లాక్కెళ్ళి గదిలో పడేసేవారు. ఆయన ఎంతసేపు బతిమాలినా, ఎంత ప్రాధేయపడినా ఆయనకు ఆ రోజు భోజనం పెట్టేవారు కాదు. స్నేహితులు, బంధువులు ఎవరైనా ఆయన్ని కలవడానికి వస్తే కోడళ్ళు వారిని జయకృష్ణ గారిని కలవడానికి అనుమతిచ్చేవారు కాదు. ఆయన నిద్రపోతున్నాడని, విశ్రాంతి తీసుకుంటున్నాడని చెప్పి తిప్పి పంపించేసేవారు. ఎందుకంటే ఆ ఇంట్లో కోడళ్ళిద్దరి ఇష్టారాజ్యం నడుస్తుంది. మరి కొడుకులిద్దరూ తమ భార్యలకి బాహాటంగానే చెప్పారు, ఈ ముసలాయన్ని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మేము ఏమీ మాట్లాడమని. కోడళ్ళ గురించి, వాళ్ళ ప్రవర్తనల గురించి కొడుకులతో చెప్పాలని ప్రయత్నించినా కూడా కొడుకులు జయకృష్ణ గారి మాటలు అస్సలు వినేవాళ్ళు కాదు. కోడలు ఏది పెడితే అది తిని ప్రశాంతంగా ఉండండి, అంతే తప్ప ఇలా వాళ్ళ మీద కంప్లైంట్స్ చేయాలని చూస్తే మీకు దొరికే ఆకాస్త తిండి కూడా దొరకదు అని చెప్పేవారు కొడుకులు. కోడళ్ళిద్దరూ ఆయనతో దారుణంగా ప్రవర్తించి కనీసం ఇంటి నుంచి బయటకు కూడా రానిచ్చేవారు కాదు.
ఇంకా తన బాధను ఎవ్వరితో చెప్పుకోలేకపోయేవారు జయకృష్ణ గారు. కొడుకులిద్దరూ ఆస్తులు పంచుకున్నారు. కోడళ్ళిద్దరూ అత్తగారి నగలు పంచుకొని ఆ నగలు వేసుకుని ఇంట్లో దర్జాగా తిరుగుతూ ఉండేవారు. వారి హక్కులు, ఆస్తిపాస్తులు, అత్తగారి నగలపై శ్రద్ధ చూపించిన కొడుకులు కోడళ్ళు తండ్రికి కనీసం 3 పూట్ల తిండి పెట్టాలి అన్న విషయంపై ఏ రోజు శ్రద్ధ చూపించలేదు. అసలు తల్లిదండ్రులకి కడుపు నిండా అన్నం పెట్టడం కూడా ఈ కాలం పిల్లలకి ఎందుకంత బరువుగా అయిపోతుందో జయకృష్ణ గారికి అస్సలు అర్థం కావడం లేదు. రోజు వాళ్ళు తినగా మిగిలింది ఎలాగూ డస్ట్బిన్లో పడేస్తారు. అదే ప్లేట్లో పెట్టి కనీసం మర్యాదగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకిస్తే వాళ్ళ కడుపు నిండుతుంది కదా, ఈ విధంగానైనా ఆలోచించవచ్చు కదా కోడళ్ళు అనుకుంటూ బాధపడేవారాయన. కానీ కొడుకులు కానీ కోడళ్ళు కానీ ఆ నిస్సహాయ తండ్రి పట్ల ఏ ఒక్కరోజు జాలి చూపించేవారు కాదు. జయకృష్ణ గారు రోజు ఆకలితో బాధపడుతూనే ఉండేవారు. ఆ రోజు చాలా చలిగా ఉండటంతో జయకృష్ణ గారు కాసేపు ఎండలో తిరుగుదామని బయటకొచ్చారు. పక్కింటి అతను జయకృష్ణ గారిని చూసి, జయకృష్ణ, చాలా కాలం తర్వాత మీరు బయటకు వచ్చారు, ఏమైంది, మీరింత బలహీనంగా ఉన్నారు, రండి భోంచేద్దురు గాని, మిమ్మల్ని కలిసి చాలా రోజులవుతుంది, రండి రండి భోజనం చేస్తూ మాట్లాడుకుందాం అంటూ పక్కింటతను పిలవగానే అది విన్న జయకృష్ణ గారి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. పక్కింటతనితో మాట్లాడడం కోడలు చూస్తే ఏం జరుగుతుందో ఊహించిన జయకృష్ణ గారు ఆయనకి భయం భయంగానే పొడి పొడిగా సమాధానాలు చెప్తున్నారు. అప్పుడు ఆ పక్కింటతను, మీ పరిస్థితి బాగోలేనట్టుగా నాకు అనిపిస్తోంది, నేను సంజయ్తో విజయ్తో మాట్లాడతాను అనగానే ఆ మాటలు విన్న జయకృష్ణ గారు ఆయన ప్రతిపాదనకి నిరాకరించారు. అంతలోనే లోపల నుంచి బయటకొస్తున్న ప్రియా, సుధా ఇదంతా విన్నారు. వారిని చూసిన జయకృష్ణ గారు భయంతో వణికిపోయారు. తననిప్పుడు కోడలు లోపలికి తీసుకెళ్లి దారుణంగా ప్రవర్తిస్తుందని అతనికి తెలుసు. ప్రియ మెల్లగా వచ్చి లోపలికి రండి అంది. పాపం జయకృష్ణ గారు మెల్లగా లోపలికెళ్లారు. ఆయన లోపలికి వెళ్ళగానే ప్రియ గట్టిగా అరవడం ప్రారంభించింది. మీరు ఈ వీధిలో అందరికీ మా గురించి చెప్పి మా పరువు తీయాలనుకుంటున్నారా? మా గురించి అందరికీ ఫిర్యాదులు చేస్తున్నారా? అసలు మిమ్మల్ని బయటికి ఎవరు వెళ్ళమన్నారు? ఇంట్లో ఒక మూలన పడుండక బయట పచారులు చేస్తున్నారా? అందరికీ మా గురించి చెడుగా చెప్పే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా అంటూ ప్రియ కోపం తారాస్థాయికి చేరుకుంది. ప్రియ ఆయన మీద ఉన్న కోపాన్నంతా బయటపెట్టింది. ఎదురుగా నిలబడి ఉన్న సుధా అంతా చూస్తూ ప్రియని రెచ్చగొట్టడం ద్వారా అగ్నికి ఆజ్యం పోసింది. పాపం జయకృష్ణ గారు కోడళ్ళని వేడుకుంటూనే ఉన్నారు. కానీ వాళ్ళిద్దరికీ ఆయనపై ఏమాత్రం జాలి కలగలేదు.
రాత్రికి సంజయ్, విజయ్ వచ్చిన వెంటనే కోడళ్ళిద్దరూ కలిసి కొడుకులకి జయకృష్ణ గారి మీద ఫిర్యాదు చేశారు. వాటిల్లో సగం అబద్ధాలే ఉన్నాయి. కానీ కొడుకులిద్దరూ ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోదలుచుకోలేదు. తండ్రిని బయటకు పంపించేయడానికి ఇదే మంచి అవకాశం అని భావించి కొడుకులిద్దరూ కలిసి జయకృష్ణ గారిని కోపంగా ఇంటి నుంచి బయటకు గెంటేశారు. జయకృష్ణ గారు చాలా ప్రార్థించారు, చాలా వేడుకున్నారు. కానీ కొడుకులు అస్సలు అవేమీ వినే పరిస్థితుల్లో లేరు. కొడుకులిద్దరూ తండ్రి బట్టలు, సామాన్లు అన్నీ బయటకు విసిరేశారు. జయకృష్ణ గారు తన వస్తువులన్నీ బ్యాగులో సర్దుకొని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన ఏడుస్తూ, ఎంతో కష్టపడి నా పిల్లల కోసం కట్టించిన ఈ ఇంట్లో నాకు ఈరోజు స్థానం లేదు. ఈ పిల్లలు ఇంత క్రూరంగా మారిపోతారని నేనెప్పుడూ అనుకోలేదు అనుకుంటూ ఏడుస్తూ బయటకు వెళ్ళిపోయారు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఏమైపోయాడు కొడుకులెవ్వరికీ తెలీదు. ఆయన కోసం కనీసం వెతకను కూడా వెతకలేదు. ఎవరి జీవితాల్లో వాళ్ళు మునిగిపోయారు. అలా ఓ 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఆఫీస్ ఫైల్స్ కోసం వెతుకుతున్న సంజయ్కి కబ్బోర్డ్లో LIC bond paper కనిపించింది. పూర్తిగా ₹1 కోటి బీమా తండ్రి పేరు మీద ఉంది. ఆ పేపర్లను గబగబా తీసుకొచ్చి సంజయ్ విజయ్కి చూపించాడు. విజయ్, సంజయ్ ఆలోచించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏం చేయాలి? నాన్నగారు బ్రతికున్నారో లేదో ఎవరికి తెలుసు? ఆయన్ని మనమే కదా ఇంటి నుంచి బయటకు పంపించేశాం అంటూ తలలు బాదుకున్నారు. ఆ బాండ్ పేపర్ అంతా క్షుణ్ణంగా చదివిన తర్వాత వాళ్ళకి తెలిసిన విషయం ఏమిటంటే, జయకృష్ణ గారు చనిపోయాక నామినీ సభ్యులకు ₹1 కోటి బీమా అందజేయబడుతుంది అని. అప్పుడు కొడుకులిద్దరూ తండ్రి కోసం వెతకడం ప్రారంభించారు. ఒక వారం తర్వాత ఒక హాస్పిటల్ నుంచి వాళ్ళకి ఫోన్ వచ్చింది. జయకృష్ణ గారు మరణించారని, హాస్పిటల్ మార్చరీలో ఆయన బాడీ ఉందని వాళ్ళు చెప్పటంతో కొడుకులు కోడళ్ల పాదాలు నేల మీద నిలబడలేదు. ముసలాడి పీడ విరగడయింది. ఆయన వల్ల మనకిప్పుడు ₹1 కోటి రాబోతుంది అంటూ సంతోషంలో డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి తండ్రి బాడీని కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి ఆ ₹1 కోటి బీమా పొందాలని కలలు కనడం మొదలుపెట్టారు వాళ్ళు. వెంటనే LIC office దగ్గరకు వెళ్ళి తమ ఐడి ప్రూఫ్లు, జరిగిన విషయము LIC ఏజెంట్కి చెప్పారు. ఆ ఏజెంటు మీ ఐడి ప్రూఫ్లు, మీ నాన్నగారి డెత్ సర్టిఫికెట్టు, బాండ్ పేపర్సు తీసుకొని వస్తే ఆ డబ్బు మీకు దక్కుతుంది అని చెప్పారు.
వెంటనే తండ్రి బాడీ ఉన్న హాస్పిటల్కి ఫోన్ చేసి అడ్రస్ తీసుకొని అక్కడికి బయలుదేరారు కొడుకులు. చాలాసేపు వెతికినా కూడా అక్కడ హాస్పిటల్ కనిపించలేదు. తర్వాత ఉదయం వాళ్ళకి ఫోన్ చేసిన నెంబర్కి ఫోన్ చేశారు. అప్పుడు వాళ్ళు చెప్పిన అడ్రస్లోకి మెల్లగా వెళ్ళగానే అది హాస్పిటల్లా లేదు. కానీ అక్కడ ఒక వార్డు బాయ్లా ఒక అతను కనిపించాడు. సంజయ్, విజయ్ వార్డు బాయ్ దగ్గరకు వెళ్ళి మా నాన్నగారు చనిపోయారని, ఆయన బాడీ మార్చరీలో ఉందని మాకు ఫోన్ చేసి చెప్పారు. ఆయన బాడీని గుర్తించడానికి మేమిక్కడికి వచ్చాం అనగానే ఆ వార్డు బాయ్ వాళ్ళందరినీ బేస్మెంట్ దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక రూమ్లో తండ్రి బాడీని గుర్తించాల్సిందిగా వార్డు బాయ్ చెప్పాడు. అప్పుడు వాళ్ళందరూ లోపలికి వెళ్ళడానికి భయపడిపోయారు. అప్పుడు వార్డు బాయ్, ఇవన్నీ డెడ్ బాడీలు అని మీరు అనుకోకండి, వీళ్ళందరూ నిద్రపోతున్నారు అని భావించండి, అప్పుడు మీకు ఎలాంటి భయము ఉండదు అని చెప్పి లోపలికి తీసుకెళ్లాడు. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత జయకృష్ణ గారి బాడీని కొడుకులు కోడళ్ళు గుర్తుపట్టారు. ఎవ్వరికీ అనుమానాలు రాకుండా ఉండడం కోసం కొడుకులు కోడళ్ళు బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఏడవడం మొదలుపెట్టారు. ఇంకా జరగాల్సిన ఫార్మాలిటీస్ ఉన్నాయి, ఇప్పుడే బాడీని మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరగదు, మీ ఐడి కార్డు ఇచ్చి సంతకాలు పెట్టి వెళ్ళండి అని చెప్పి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాక మేమే మీకు ఫోన్ చేసి బాడీని మీకు అప్పగిస్తామని చెప్పారు. కొడుకులు కోడళ్ళు త్వర త్వరగా ఆయనకు దహన సంస్కారాలు చేసి ఫోటోలు దిగి ఆయన డెత్ సర్టిఫికేట్ వచ్చేస్తే కోటి రూపాయలు తమ సొంతమవుతాయని ఆతృత పడసాగారు. 2-3 రోజులు గడిచాయి. హాస్పిటల్ నుంచి ఎలాంటి ఫోన్ కాలు రాలేదు. కొడుకులు కోడళ్ళు ఆందోళన పడసాగారు. ఆయన బాడీని ఎప్పుడెప్పుడు హాస్పిటల్ వాళ్ళు అప్పచెప్తారా, ఎప్పుడెప్పుడు ఆ డబ్బు తమ సొంతం చేసుకుందామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక 4 రోజుల తర్వాత హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. అంబులెన్స్లో బాడీని ఇంటికి పంపిస్తున్నామని హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. సంజయ్, విజయ్ చుట్టాలందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ వచ్చారు. ప్రియా, సుధా మామగారి మీద ఎంతో ప్రేమున్నట్టు ఏడుస్తూ బంధువులందరి సానుభూతి పొందుతున్నారు. బంధువుల్లో ఉన్న మహిళలందరూ కోడళ్ళిద్దరినీ ఓదారుస్తున్నారు. అప్పుడు అంబులెన్స్ వచ్చి ఇంటి ముందు ఆగింది. అంబులెన్స్ నుంచి సజీవంగా దిగుతున్న జయకృష్ణ గారిని చూసి కొడుకులు కోడళ్ళు కంగు తిన్నారు. బంధువులందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. వాళ్ళందరూ భయపడిపోవడం మొదలుపెట్టారు. అప్పుడు జయకృష్ణ గారు, భయపడకండి, నేను బ్రతికే ఉన్నాను. దురాశతో కొడుకులు తమ ముసలి తండ్రిని ఏం చేయగలరో మీరిప్పుడు చూస్తున్నారు. ఈ పాటికి నా కొడుకులు చేసిన పనికి నా శరీరం నడి రోడ్డుపై పడుండేది.
ఈరోజు ఈ కోటి రూపాయల ఇన్సూరెన్స్ వల్ల నా కొడుకులు నన్ను వెతుక్కుంటూ వచ్చారు అనగానే అందరూ ఆశ్చర్యంగా కొడుకుల వైపు కోడళ్ళ వైపు చూస్తూ ఉన్నారు. ప్రియా ఇంకా సుధా వెంటనే జయకృష్ణ గారి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని పాదాలు పట్టుకున్నారు. మామయ్య గారు, మాకు చాలా సంతోషంగా ఉంది, మీరు బ్రతికే ఉన్నారు అంటూ నటించడం మొదలుపెట్టారు. సంజయ్, విజయ్ ఏమీ మాట్లాడకపోవటంతో జయకృష్ణ గారికి అర్థమైంది ఇదంతా ఎలా జరిగింది, జయకృష్ణ గారు ఏం చేశారు అనే విషయం కొడుకులకు అర్థమైనట్టే ఆయన కనిపించింది. అప్పుడు జయకృష్ణ గారు మాట్లాడుతూ, ఇప్పుడు నా కాళ్ళు పట్టుకుంటే ఏం లాభం? నీచమైన ఆరోపణలు చేసి నన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. అప్పుడు ఈ తండ్రి పరిస్థితి ఏమిటి అనే విషయం మీరు ఆలోచించలేదు అనగానే ఇది విన్న బంధువులందరూ షాక్ అయ్యారు. అప్పుడు కొడుకులిద్దరూ ముందుకొచ్చి, నాన్న అలా కాదు, మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అనగానే జయకృష్ణ గారు కోపంగా అరిచారు. జాగ్రత్త, అబద్ధమైనా సరే నా ఇన్సూరెన్స్ డబ్బు కోసం దురాశతో నా కోసం వెతకలేదని మీ నోటితో ఒక్కసారి చెప్పండి, నేను చాలా సంతోషిస్తాను అన్నారు జయకృష్ణ గారు. సంజయ్, విజయ్ తలదించుకుని నిలబడ్డారు. అప్పుడు జయకృష్ణ గారు ఒక అతన్ని పిలిచారు. ఆయన సూటు బూటు వేసుకొని పరిగెత్తుకుంటూ వారి ముందుకొచ్చి నిలబడ్డాడు. కొడుకులిద్దరూ అతన్ని ఈజీగానే గుర్తుపట్టారు. తండ్రి బాడీ ఐడెంటిఫై చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ వార్డ్ బాయ్లా కనిపించిన వ్యక్తి అతను. నువ్వు వార్డ్ బాయ్ కదా, నువ్వేంటిక్కడా అనగానే జయకృష్ణ గారు పెద్దగా నవ్వారు. అతను వార్డ్ బాయ్ కాదు, నా పిఏ అని చెప్పగానే అక్కడున్న ప్రతి ఒక్కళ్ళు అసలు ఏం జరిగిందో ఏంటో తెలుసుకోవాలి అని అనుకున్నారు. అప్పుడు జయకృష్ణ గారు జరిగిన విషయాలన్నీ అందరికీ చెప్పడం మొదలుపెట్టారు. ఆ రోజు కొడుకులు కోడళ్ళు కలిసి జయకృష్ణ గారిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసినప్పుడు నిస్సహాయ స్థితిలో రోడ్డు మీద వెళుతున్న జయకృష్ణ గారికి అంతకుముందు తన ఆఫీసులో పనిచేసిన మేనేజర్ కనిపించారు. ఆయన జయకృష్ణ గారిని తనతో పాటు తీసుకెళ్లి ఆయనకు వైద్యం చేయించి మళ్ళీ ఆరోగ్యవంతంగా తయారు చేశాడు. జయకృష్ణ గారు ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడే తన బ్యాగులో తనకు సంబంధించిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్సు, బ్యాంక్ పేపర్సు అన్నీ పెట్టుకున్నారు. బ్యాంకులో ఉన్న తన డబ్బులతో తన ఆఫీస్లో పనిచేసి తన కొడుకుల అజమాయిషీల వల్ల ఉద్యోగాన్ని వదిలేసిన ఎంప్లాయీస్ అందరినీ పోగు చేసి మళ్ళీ తిరిగి వ్యాపారాన్ని మొదలుపెట్టారు. వ్యాపారం మెల్లమెల్లగా పుంజుకుంటూ లాభాల బాటలో పడుతూ ఉండగా జయకృష్ణ గారి కొడుకులిద్దరికీ ఆ ఎల్ఐసి పేపర్ కంటపడ్డంతో తండ్రి గురించి వెతుకుతున్నారు అన్న వార్త జయకృష్ణ గారికి తెలిసింది. ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసేటప్పుడు జయకృష్ణ గారే ఆ ఎల్ఐసి బాండ్ పేపర్ కావాలనే ఇంట్లోనే వదిలేసి వచ్చారు.
డబ్బు మీద దురాశతో కొడుకులు ఎప్పటికైనా ఆయన కాళ్ల దగ్గరకు వస్తారని ఆయన అలా చేశారు. అప్పుడు వాళ్ళకి ఎలాగైనా గొప్ప గుణపాఠం నేర్పాలని కొడుకులకు భారమైన ఆ తండ్రి అనుకున్నాడు. ఆయన అనుకున్నట్టుగానే 2 ఏళ్ల తర్వాత ఆ బాండ్ పేపర్ బయటపడి కొడుకులు ఆయన కోసం వెతకడం మొదలుపెట్టారు. అప్పుడు జయకృష్ణ గారు తన స్టాఫ్తో కలిసి కొడుకులకి కోడళ్ళకి బుద్ధి చెప్పడం కోసం ఈ డ్రామా అంతా మొదలుపెట్టారు. జయకృష్ణ గారి కొడుకులు కోడళ్ళు ఆయన బాడీని ఐడెంటిఫై చేయడానికి వెళ్ళినప్పుడు జయకృష్ణ గారు అక్కడ పడుకుని ఉన్నారు. అప్పుడు వార్డ్ బాయ్ వారితో వారి ఐడి ప్రూఫ్లు తీసుకొని కొన్ని డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టించుకున్నాడు. ఆ డాక్యుమెంట్స్ మరేమిటో కాదు, ఆ ఇంటికి సంబంధించిన పేపర్లు. ఈ విషయాలన్నీ జయకృష్ణ గారు బహిరంగంగా అందరికీ చెబుతున్నప్పుడు కొడుకులు కోడళ్ళు పదే పదే ఆయన్ని క్షమించమని వేడుకుంటున్నారు. తమ నిజమైన రూపాన్ని అందరికీ చూపించొద్దని ప్రాధేయపడుతున్నారు. అయినా సరే జయకృష్ణ గారు ఆ మాటలు ఏవీ పట్టించుకోకుండా జరిగిన విషయాలన్నీ బహిర్గతం చేశారు. అప్పుడు చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ కొడుకులని కోడళ్ళని మొహం మీదే దూషించి అసహ్యించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు జయకృష్ణ గారు కొడుకులు సంతకాలు చేసిన పేపర్లు తీసి, ఈ రోజు కోసం నేను 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను. మీ నలుగురికి గుణపాఠం చెప్పే అవకాశం ఎలాగైనా కల్పించమని ఆ భగవంతుణ్ణి రోజు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు అంటూ, ఈ ఇల్లు నా పేరు మీదే ఉన్నప్పటికీ ఫ్యూచర్లో మీ నుండి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం నేను ఈ ఇంటి డాక్యుమెంట్స్పై మీతో సంతకాలు పెట్టించుకున్నాను. మిమ్మల్ని నా కొడుకులు కోడళ్ళు అని చెప్పుకోవడానికి నేను సిగ్గుపడుతున్నాను. ఆ రోజు తర్వాత మీ మొహాలు చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. కానీ మీరు చేసిన పాపాలకి శిక్ష అనుభవించాలి కాబట్టి మీరు నా విషయంలో చేసిన దానికి మీకు గుణపాఠం నేర్పడం కోసం నేను మళ్ళీ మీ ముందుకొచ్చాను. మీరు వెంటనే నా ఇంటిని ఖాళీ చేసి బయటకు నడవండి. నేను నా భార్య ఎంతో ప్రేమగా కట్టించుకున్న ఈ ఇంట్లో రాక్షసుల్లాంటి మీరు ఉండడానికి నేను అస్సలు అంగీకరించను. మీలాంటి వాళ్ళకి తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులు, వ్యాపారాలు, డబ్బులు, నగలు కావాలి. కానీ తల్లిదండ్రులకి కడుపు నిండా 3 పూట్ల అన్నం పెట్టాలంటే మాత్రం భారంగా ఉంటుంది. నన్ను ఎలా అయితే రోడ్డు మీద ఒక గెంటేసి నిర్భాగ్యుడిలా వదిలేశారో మీకు కూడా ఈరోజు భగవంతుడు అదే గతి పట్టించబోతున్నాడు అంటూ కొడుకులని కోడళ్ళని ఇంటి నుంచి బయటకు గెంటేశారు జయకృష్ణ గారు. బయటకు వెళ్ళేటప్పుడు కోడళ్ళ దగ్గర ఉన్న తన భార్య నగలన్నీ కూడా లాక్కున్నారాయన.
అప్పుడు జయకృష్ణ గారు తన కొడుకులతో, వ్యాపారాలు చేసి ఆస్తిపాస్తులు సంపాదించిన నా పరిస్థితే వృద్ధాప్యంలో ఇలా ఉందంటే ఇంకా డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఎంత దౌర్భాగ్యంగా ఉంటుందో నేను ఇప్పుడిప్పుడే తెలుసుకోగలుగుతున్నాను. అందుకే ఈ ఇంటిని నా భార్య పేరు మీద వృద్ధాశ్రమంగా మారుస్తున్నాను. కొడుకులు కోడళ్ల నిరాదరణకు గురై దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న అనేక మంది వృద్ధులకు ఈ ఆశ్రమం ఆశ్రయాన్నిస్తుంది. నా వ్యాపారంలో 50% ఈ వృద్ధాశ్రమానికి చెందేటట్టు, మిగిలిన 50% నా కంపెనీలో పనిచేసే వాళ్ళందరినీ భాగస్వాములుగా చేసి ఆ 50% షేర్లని వాళ్ళకిస్తున్నాను. నా తరువాత ఈ వృద్ధాశ్రమ బాధ్యతలన్నీ నా మేనేజర్కి అప్పగిస్తున్నాను. ఇంకెప్పుడూ ఈ ఇంటి వైపు కానీ నా వ్యాపారం వైపు కానీ మీరు కన్నెత్తి చూడ్డానికి వీల్లేదు. ఇక నుంచైనా మీ క్రూరత్వం వదిలి కనీసం మనుషుల్లా అయినా బతకండి అని చెప్పి కొడుకులని కోడళ్ళని బయటకు పంపించేశారు జయకృష్ణ గారు. ఇదండి ఈరోజు కథ. జయకృష్ణ గారు తీసుకున్న నిర్ణయం మీకు ఎలా అనిపించింది? తన విషయంలో క్రూరంగా ప్రవర్తించి రోడ్డు పాలు చేసిన కొడుకులకి కోడళ్ళకి ఆయన సరైన శిక్ష విధించాడని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.